Tollywood నటుడు మోహన్ బాబు గురించి ఇక్కడ ప్రస్తావన అప్రస్తుతం. ఎందుకంటే దాదాపు 40 ఏళ్ల సినీ జీవితం కలిగిన మోహన్ బాబు గురించి అందరికీ తెలిసిందే. మొదట విలన్గా, విలక్షణ నటుడిగా, హీరోగా మోహన్ బాబు సినిమా పరిశ్రమలో చూడని హైట్స్ లేవు. అయితే అది అతనికి ఒకవైపు మాత్రమే. క్రమశిక్షణకు మారుపేరుగా పేరు తెచ్చుకున్న మోహన్ బాబు కుటుంబం విషయంలో మాత్రం ఫెయిల్ అయ్యారనే చెప్పుకోవచ్చు. దానికి తాజా సంఘటనలే ఉదాహరణ. ఇద్దరు మగబిడ్డలు విష్ణు, మనోజ్, కూతురు మంచులక్ష్మిని కలిగి ఉన్న మోహన్ బాబు పిల్లల విషయంలో కొన్ని గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. కొన్నాళ్ల క్రితమే తనకున్న ఆస్తిని అందరికీ పంచిపెట్టిన మోహన్ బాబు రెండో బిడ్డ మనోజ్ విషయంలో కాస్త తక్కువ చేసిన తరుణంలో ఇంటి గుట్టు బయటపడినట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే కొన్నాళ్ల నుండి వారి మధ్య కోల్డ్ వార్ జరగగా తాజాగా అది బయటపడింది. ఈ క్రమంలో మోహన్ బాబుకి మనోజ్కి మధ్య గొడవ జరగగా తన లైసెన్స్డ్ గన్ను తాజాగా పోలీస్ స్టేషన్లో సరెండర్ చేయడం జరిగింది. తన పిఆర్ఓ ద్వారా డబుల్ బ్యారెల్ గన్నును చంద్రగిరి పోలీసులకు తాజాగా కలెక్షన్ కింగ్ అప్పగించినట్టు తెలుస్తోంది. మనోజ్ పోలీసులను ఆశ్రయించడంతో ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా వారి తుపాకుల్ని సరెండర్ చేయమని పోలీసులు ఆదేశించడంతో మోహన్ బాబు గన్నుని సరెండర్ చేశారు. ఇదిలా ఉంటే రాచకొండ సిపి సుధీర్ బాబు ఈ గన్ల అంశంపై క్లారిటీ ఇచ్చారు. మోహన్ బాబు దగ్గర 2 లైసెన్స్డ్ గన్స్ ఉన్నాయని, అందులో ఒకటి డబుల్ బ్యారెల్ కాగా మరొకటి స్పానిష్ మేడ్ గన్ అని చెప్పుకొచ్చారు. ఈ రెండు గన్లను ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా చంద్రగిరిలో పర్మిషన్ తీసుకున్నట్లు కూడా సిపి చెప్పుకొచ్చారు. వాస్తవానికి గన్లు 2 సరెండర్ చేయమని రాచకొండ పోలీసులు మోహన్ బాబుకు నోటీసులు ఇవ్వగా ఆ గన్లకు లైసెన్సులు ఏపీలో తీసుకోవడంతో అక్కడ సరెండర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంచు కుటుంబంలో వివాదంతో ఇప్పటికే 3 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయని, ఈ కేసులపై దర్యాప్తు కొనసాగుతుందని, మోహన్ బాబు అరెస్ట్ విషయంలో ఆలస్యం లేదని మోహన్ బాబుకు నోటీసు ఇచ్చినట్లు వెల్లడించారు. అదేవిధంగా మోహన్ బాబుకు మరోసారి నోటీసులు జారీ చేస్తామని, ఒకవేళ నోటీసులకు స్పందించకపోతే అరెస్ట్ చేయక తప్పదని సిపి అన్నారు.